హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Rajyam. లాస్ట్ వీడియోలో ప్రయోగ క్షేత్ర విశేషాలను చూసాం కదా. ఈ వీడియోలో నైమిశారణ్యం క్షేత్ర విశిష్టత, అలాగే ఇక్కడ చూడవలసిన ముఖ్య ప్రదేశాలు చూద్దాము. సత్యనారాయణ స్వామి వ్రతములో మొదటి కథ వ్యాసుడు సూత మహర్షినికి చెప్పిన ప్రదేశం, అలాగే ఇంద్రుని వజ్రాయుధం తయారు చేసిన ప్రదేశం కూడా ఈ దివ్యక్షేత్రం అని మన పురాణం చెప్తుంది. మా ట్రిప్ ఇరవై రోజుల ప్లానింగ్ అంతా మా ఫ్రెండ్ మల్లేశ్వర్ గారు చేశారు. ఆవిడ ప్లానింగ్ ఎంత బాగుందో, ఎంత హ్యాపీగా మేమంతా ఎంజాయ్ చేసి వచ్చామో నేను మాటల్లో చెప్పలేను. ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతో సౌకర్యంగా రూముల దగ్గర నుంచి భోజనం దగ్గర నుంచి ఎంతో బాగా ప్లాన్ చేశారు. ఆవిడికి నా చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మేము ముందుగా నైమిశారణ్యంలో దేవదేవేశ్వర ఆలయానికి వెళ్ళాము. సత్యయుగంలో ఇంద్రుని చేత ప్రతిష్ఠించబడిన శివలింగం ఉంటుంది. ఎంతో ప్రాచీనమైన ఆలయంలో లింగం ఎదురుగా నంది ఉండదు. ఎందుకంటే సత్యయుగం నాటికి నందీశ్వరునికి శివుడు వరం ఇవ్వలేదు కనుక. ఇక్కడ నుండి అర కిలోమీటర్ దూరం వెళ్తే సేతుబంద్ రామేశ్వర ఆలయం ఉంటుంది. శ్రీరాముడు రావణుని సంహరించాక బ్రహ్మహత్యా పాపాన్ని తొలగించుకోవడానికి లంక నుండి అయోధ్యకు చేరుకునే మార్గంలో కోటి లింగాలను ప్రతిష్ఠించాడు. అందులో చివరిగా సేతుబంద్ రామేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడంట. మహాభారత యుద్ధ అనంతరం కలియుగ ఆరంభ సమయంలో శౌనకాది మహామునులు కలియుగ ప్రభావం లేని పవిత్ర ప్రదేశాన్ని యజ్ఞ నిర్వహణ కోసం చూపించమని బ్రహ్మను ప్రార్థిస్తారు. దీంతో బ్రహ్మదేవుడు దర్భలతో ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి ఆ చక్రం వెంట కదిలి వెళ్లాల్సిందిగా సూచిస్తాడు. ఈ చక్రం ఏ ప్రదేశంలో ఆగి విరిగిపోతుందో ఆ ప్రదేశమే చాలా పవిత్రమైందని, యాగం చేయడానికి అర్హత కలిగిందని చెబుతారు. దీంతో ఈ చక్రం ప్రస్తుతం నైమిశారణ్యం ఉన్న చోటుకు రాగానే పెద్ద శబ్దంతో విరిగిపోతుంది. అంతేకాకుండా చక్రం విరిగిపోయిన చోటు నుంచి ఉధృత రూపంలో జలం ఉద్భవించి లింగాకృతిలో పొంగి ప్రవహిస్తుంది. దీంతో మునులు ఆ ఆదిపరాశక్తిని పూజించగా ఆ జల ఉధృతిని మహాశక్తి ఆపివేస్తుంది. కాలక్రమంలో ఆ పవిత్ర ప్రాంతం శక్తిపీఠంగా రూపొంది లింగధారిణి శక్తి రూపంలో లలితాదేవి ఆలయంగా పేరుగాంచింది. ఆ చక్రం ఆగి విరిగిపోయిన ప్రాంతం చక్రతీర్థమైంది. చూస్తున్నారుగా, ఇదే చక్రతీర్థం. ఈ చక్రతీర్థంలో దిగితే మన ప్రమేయం లేకుండానే చుట్టూ తిరుగుతాం. ఎందుకంటే నీరు అంత ఉధృతంగా ఉంటుంది. మేము కూడా ఈ చక్రతీర్థంలో పవిత్ర స్నానాలు ఆచరించి తర్వాత రాజుఘాటుకు వెళ్ళి అక్కడ గోమతి నదిలో కూడా స్నానాలు ఆచరించాము. రాజుఘాటుకు దగ్గరలోనే హనుమాన్ గడి ఆలయం ఉంది. ఇక్కడ హనుమంతుని విగ్రహం చాలా బాగుంటుంది. ఇది స్వయంభూగా వెలిసిన హనుమంతుని విగ్రహం. నైమిషారణ్యంలో మనం ఇప్పుడు వేదవ్యాస మహర్షి ఆశ్రమానికి వచ్చాము.
తిరుమల తిరుపతి దాస సాహిత్య ప్రాజెక్ట్ ద్వారా ప్రతి సంవత్సరం నైమిశారణ్యంలో భాగవత సప్తాహం జరుగుతూ ఉంటుంది.
తెలుగు ఐదు వేల తొంభై తొంభై ప్రాచీన వృక్షం. ఇక్కడ వ్యాస మహాముని శిష్యులు వేదుపదేశనాలు. ఇక్కడ నరనారాయణ తపోభూమి శుకబ్రహ్మ ఇక్కడ భాగవత్ చేసనాలు, వేద చేసనాలు. స కుటుంబ ఆరోగ్య వన్ రౌండ్ భక్తి కులాదానం.
నైమిశారణ్యంలో ఉన్న బాలాజీ టెంపుల్కి వచ్చాము, కానీ లోపల వీడియోస్కి అలౌ చేయలేదు. తరువాత రుద్రవత్ మహాదేవ ఆలయానికి వెళ్ళాము. దీన్నే రుద్రకుండ అంటారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే గోమతీ నది లోపల గుప్తలింగం ఉంటుంది. ఈ లింగం ఉన్న ప్రదేశంలో తేలికగా ఉన్న బిల్వపత్రాలు నీటిలోకి వెళ్ళిపోతాయి, బరువుగా ఉండే పండ్లు పైకి తేలుతాయి. ఇక్కడ పాలను నీటిలో వేస్తే నీటిలో కలవకుండా స్వయంగా లింగం దగ్గరికే చేరుకుంటాయి. ఎంత గొప్పగా ఉందో కదా శివయ్య లీల. ఇక్కడ మనం చూస్తున్న టెంపుల్ని చార్ధామ్ టెంపుల్ అంటారు. నైమిశారణ్యంలో దర్శించవలసిన తర్వాతి క్షేత్రం లలితాదేవి ఆలయం. లలితాదేవి స్వయంభూగా లింగధారిణిగా దర్శనమిచ్చే దివ్యక్షేత్రం ఇది. నైమిశారణ్యంలో సందర్శించవలసిన పవిత్ర క్షేత్రం దధీచి కుండు. ఇది నైమిశారణ్యానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. దధీచి మృత్యుంజయ మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందడం వల్ల ఆయన శరీరం వజ్రం లాంటి ఎముకలతో ఎంతో దృఢంగా తయారైందట. దేవతలందరూ వెయ్యిన్ని ఎనిమిది జీవనదుల నీటిని ఈ కుండంలోనికి తీసుకొచ్చారని, దధీచి మహర్షి ఇక్కడే స్నానం చేసి తన దేహాన్ని త్యాగం చేసి ఎముకల నుండి వజ్రాయుధం అలాగే దేవతలకు కావలసిన ఆయుధాలను అర్పించారని పురాణం చెప్తుంది. నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతం జరిపించే పూజారి గారి వివరాలు మా మల్లేశ్వర్ గారి మాటల్లో విందాము.
జై శ్రీరామ్. మేము అయోధ్య నైమిశారణ్యం వెళ్ళినప్పుడు Srinivas sharma గారని నైమిశారణ్యంలో ఉంటారండి. ఆయన్ని ఒక వీడియోలో డిస్క్రిప్షన్ ఫోన్ నెంబర్ ద్వారా నేను కాంటాక్ట్ చేస్తే అత్యవసర పరిస్థితుల్లో ఆయన నాకు నైమిశారణ్యంలో రూమ్స్ కానీ ఫుడ్ కానీ వ్రతాలు చేయించడం కానీ ఆయన చాలా బాగా అరేంజ్ చేశారండి. అయోధ్యలో కూడా ఆయన అరేంజ్ చేశారు. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో ఆయన నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయండి.
ఈ నైమిశారణ్యంలో మేము చూసిన క్షేత్రాలు, తీర్థాలు చాలా చాలా బాగున్నాయి.
సాయిరామ్.
మీరు తప్పకుండా ఒక్కసారి నైమిశారణ్యం సందర్శించండి. అన్ని క్షేత్రాలు దర్శించుకుని చక్కగా పవిత్ర స్నానాలు ఆచరించి తర్వాత రోజు ఉదయం సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. వ్రతం పూర్తి చేసుకుని అయోధ్యకు బయలుదేరాము. నెక్స్ట్ వీడియోలో అయోధ్య విశేషాలు తెలుసుకుందాము. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.